స్త్రీ శక్తి ప్రోగ్రాం కింద NTR trust మహిళలకి 35 పుషింగ్ కార్ట్స్, 47 కుట్టు మెషిన్లు, 25 ఫుడ్ కార్ట్స్, తర్వాత 5 ట్రైసైకిల్స్, ఇవన్నీ 20 లక్షలు ఖర్చు అయింది. ఇది మేము ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లానే ఇవన్నీ మేము ముందుకు తీసుకెళ్తున్నాం అనేది మెయిన్ మా కృతజ్ఞతలు దాతలకి. తర్వాత the credit అంతా మా టీమ్ వర్క్. మేమే కాదు, లీడర్సే కాదు, దాని కింద ఉండే టీం చాలా అవసరం. నేను ప్రతి దాంట్లో టీం వర్క్ అనేది చాలా నమ్ముతాము. మాకు ఎన్ని అవార్డ్స్ రివార్డ్స్ వచ్చినా అది చివరికి టీంకే వెళ్తుంది, మాకు కాదు. అట్లానే డోనర్స్ ఎప్పుడు అవసరము, ఎస్పెషలీ బ్లడ్ డోనర్స్ ఎప్పుడు అవసరమో వాళ్ళకి ఒక అర్ధరాత్రి అయినా కూడా తలుపు తట్టిన పేషెంట్స్కి ఒక్క కాల్ చేస్తే ఆ డోనర్స్ ముందుకొచ్చి వాళ్ళు వాళ్ళ రక్తం దానం చేస్తున్నారు. అందుకే నేను ప్రతి ఒక్కరికి నేను కోరేది అంటే మీరందరూ ముందుకొచ్చి రక్తదానం అనేది మీరు అందరూ చెయ్యాలి. ఏముందిలే రక్తం ఇవ్వటం అనేది కాదు, మీకు గుర్తు చేస్తున్నాను, మీరు రక్తం దానం చేసే ప్రతి రక్తపు బిందు అది చాలా మంది మీకు తెలియకుండానే చాలా మంది జీవితాలు నిలబెడుతున్నాయి. వాళ్ళ జీవితాల్లో ఆశా జ్యోతి మీరు వెలిగిస్తున్నారు NTR trust ద్వారా.